హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టీ కాఫీలు అయినాయా ఫ్రెండ్స్? పిల్లలకి బాక్సులు, హస్బెండ్స్కి బాక్సులు రెడీ అయ్యాయా? మీ స్నానాలు పూజలు అయిపోయినాయా? 10 అయిపోయింది కదా ఫ్రెండ్స్. అందరు వెళ్ళిపోయి ఉంటారు, పిల్లలు, హస్బెండ్స్, జాబులు చేసే లేడీస్ కూడా హడావిడిగా ఆఫీసులకి వెళ్ళి ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా ఒక గుడ్ మార్నింగ్, హౌస్ వైఫ్స్కి ఒక గుడ్ మార్నింగ్, అందరికీ ఒక గుడ్ మార్నింగ్ అండి. Very very good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇదిగో ఈ పని ముందేసుకొని కూర్చున్నాను ఫ్రెండ్స్. ఏం పని కాలేదు, ఏం చేయలేదు ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. ఈ మధ్య హెల్త్ సరిగా లేక వెయిట్ లాస్ అయ్యాను ఫ్రెండ్స్. అందువల్ల ఒక్క బ్లౌజ్ కూడా సరిగా లేదు ఫ్రెండ్స్. బ్లౌజులన్నీ జారిపోతున్నాయి. ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను, ఈ బ్లౌజులు నడుస్తుంటే సర్దుకోవడానికే సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకని ఇవన్నీ ముందేసుకొని కూర్చున్నాను. చూడండి, ఈ బ్లౌజులన్నీ లూజ్ అయిపోయినాయి. అందుకని ఏం చేస్తున్నానంటే టైలర్కి ఇచ్చి ఒక్కొక్క స్టిచ్ చేసుకుందామని ఇలా లైన్స్ వేస్తున్నానండి. ఇదిగోండి లైన్స్, ఇలాగ లైన్స్ వేసి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు ఈజీగా మనకు కుట్టేసి ఇచ్చేస్తారు. అలా కాకుండా బ్లౌజ్ ఇచ్చేసి ఈ బ్లౌజ్ ప్రకారం దీన్ని కుట్టండి అన్నామనుకోండి, అది పక్కన పడేస్తారు, వాళ్ళు కొత్త బట్టలు కుట్టుకుంటూ ఉంటారు. అందుకనేసి ఒక లైన్ వేసి ఇచ్చేసామంటే వాళ్ళు ఆ లైన్ మీద కుట్టేసి సర్రని లాగిచ్చి ఇచ్చేస్తారు. అందుకని బ్లౌజులన్నీ ఈ కుప్ప ముందేసుకున్నానండి. ఇదిగోండి చూడండి, అన్నిటికీ వేసాను లైన్స్. మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఎప్పుడన్నా బ్లౌజులు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు అందరూ ఇళ్లలోనే లేడీస్ కుట్టుకుంటున్నారు కాబట్టి అవసరం లేదు. ఎవరైనా మిషన్ లేనోళ్ళు టైలర్ దగ్గర ఇచ్చేవాళ్ళు ఇలా లూజ్ ఉంటే అలా లైన్ వేసి ఇచ్చేసారంటే, ప్రతి ఒక్కదానికి ఇలా లైన్ వేసి ఇచ్చేసారనుకోండి, లూజ్గా ఉండేదానికి వాళ్ళు ఈజీగా పట్టించేస్తారు. మళ్ళీ ఇంకొక టిప్ ఏంటంటే అండి, దీనిలో భుజాలు బాగా జారిపోతున్నాయి అనుకోండి, భుజాలు బాగా జారిపోయాయి అనుకోండి, అప్పుడు బ్యాక్ ఇదండి ఇలాగా ఇది ఉంది కదా ఈ నెక్, ఈ నెక్ సెంటర్ చూసుకొని, ఇది కూడా ఒక టైలర్ చెప్తే నేను చూసి కుట్టుకున్నానండి. ఒక టైలర్, జెంట్స్ టైలర్ చెప్పారండి ఈ టిప్పు. ఈ రెండు సెంటర్ చూసుకొని ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకున్న తర్వాత ఇలా వేరే దానిలో చూపిస్తాను మీకు. అది కుట్టేసింది కాబట్టి ఇదిగోండి, ఇలా ఇలా సెంటర్ చూస్తామా, ఇలా సెంటర్ చూసి ఇలా పట్టుకుంటాము. ఇలా పట్టుకొని తర్వాత ఇదిగోండి, ఇది ఒక హాఫ్ ఇంచి అటు ఇటు, హాఫ్ అంటే 1 ఇంచ్ వస్తుంది. ఇలా ఒక కుట్టేసుకోవాలండి పైన. ఇలా కుట్టేసుకొని తరువాత కుట్టిన తర్వాత ఇలా ఇలా పెట్టి దీనిపైన ఒక కుట్టేసుకోవాలండి. దీనిపైన కుట్టేసుకున్నప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏమొస్తుందంటే ఆ బ్లౌజు చూడడానికి బ్యాక్ ఓపెన్ లాగా ఉంటుంది. చూసేదానికి కూడా చాలా చక్కగా బ్యాక్ ఓపెను, మంచి రౌండ్ షేపు, భుజాలు జారకుండా కరెక్ట్గా, అంటే ఎవ్వరు ఈ టిప్పు పాటించేటట్టు లేరు. అందుకని బ్రాడ్ అయిపోయింది అనుకోండి నెక్, అలాంటప్పుడు ఇలా నేను చెప్పినట్టు సెంటర్ చూసుకొని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, హాఫ్ ఇంచ్ ఇలా ఒకటి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఇలా ఇలా పెట్టి దీనిపైన ఒక కుట్టు వేసుకున్నారనుకోండి, ఇలాగ వస్తుంది. మళ్ళీ సెకండ్ టైం చెప్తున్నాను, ఇలాగ వస్తుంది. ఇలాగ వేసుకున్నప్పుడు ఇదేమవుతుందంటే బ్యాక్ ఓపెన్ లాగా ఉంటుంది జాకెట్, చూడడానికి కూడా నీట్గా అందంగా అనిపిస్తుందండి బ్లౌజు. ఏమి కుట్టు వికారంగా ఉండదు. చూడండి నేను కుట్టుకున్నాను. ఇది వేసుకుంటే అందరూ బ్యాక్ ఓపెన్ జాకెట్ అని అడుగుతారు, కానీ బ్యాక్ ఓపెన్ కాదు, ఫ్రంట్ ఓపెనేనండి. కానీ ఆ భుజాలు జారిపోయే దానికి అది ఒక టిప్ అండి. ఇదిగోండి ఇలాగ, ఇది చేత్తోనే కుట్టాను, మిషన్తో కాదు, ఇలా కుట్టాను చేత్తో. అదొక టిప్పు, భుజాలు జారకుండా బ్యాక్ నెక్ సెంటర్ చేసుకొని అలా కుట్టుకుంటే కూడా, ఇది ఒక టైలర్ చెప్తే నేను చూశానండి. ఆ టైలరు చెప్పి కుట్టి చూపించాడండి. అలా కుట్టుకున్నాను నేను చేత్తో. సెట్ అవుతుందా లేదా అనుకున్నాను, చాలా చక్కగా సెట్ అయింది. బాగా బ్రాడ్ నెక్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు అలా కుట్టుకున్నారంటే సెట్ అయిపోద్దండి, భుజాలు అయితే జారవు. అందుకని ఇప్పుడు అదొక టిప్పు. ఇప్పుడు ఈ బ్లౌజులకి అన్నిటికీ లైన్లు వేసేసాను, టైలర్ దగ్గర ఇచ్చేస్తాను. మీరు కూడా ఎప్పుడన్నా బ్లౌజులు ఇలా స్టిచ్ చేసుకోవాలంటే ఇలా మీరు కుట్టుకోవాల్సినప్పుడు కూడా ఇలా లైన్ వేసుకొని మిషన్ ఎక్కారంటే ఈజీగా ఉంటుందండి. సర్రని లాగేసుకోవచ్చు. ఇలా టేప్ పెట్టుకొని మిషన్ మీద ఇలా కూర్చొని ఇలా కూర్చొని ఇలా కొలుచుకొని ఇలా చేసుకొని ఒక 10 జాకెట్లు లూజ్ అయ్యాయి అనుకోండి, 10 జాకెట్లు ఈ మాదిరిగా లైన్ వేసేసుకొని అప్పటికప్పుడే కుడతారు కాబట్టి చాక్ పీస్ అయినా వేసేసుకోవచ్చు, పెనత అవసరం లేదు. చాక్ పీస్ వేసేసుకొని శుభ్రంగా మిషన్ మీద లాగేసుకున్నారంటే చక్కగా బ్లౌజు ఒంటి మీద కూర్చుంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే లైకులు లేవు ఫ్రెండ్స్ నా వీడియోలకి. ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఒక్కొక్క వీడియోకి అయితే 2-3 లైక్లే ఫ్రెండ్స్, లేదంటే ఒక 4, లేదంటే ఒక 5 అంతే ఫ్రెండ్స్. అంతకు మించి లైక్లే రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ వాళ్ళకి నా వీడియో నోటిఫికేషన్ కంపల్సరీ వెళ్తుంది, వాళ్ళు ఓపెన్ చేసి చూస్తారు. చూసినప్పుడు ఎంత బిజీగా ఉన్నా ప్లీజ్ ఒక లైక్ అట్ అనండి ఫ్రెండ్స్. మరీ మరీ అడుగుతున్నాను లైక్ కొట్టమని. లైకులు లేవు ఫ్రెండ్స్, మీ లైక్లే కదా ఫ్రెండ్స్ మాకు సపోర్టు, కాబట్టి ఒక లైక్ కొట్టమని నా మనవండి. నా మనవి మన్నించి ఇక మీదట వచ్చే వీడియోలకి లైక్ కొడతారని ఆశిస్తూ thank you for watching. ఉంటానండి, బాయ్. Okay, thank you.